ఇప్పుడు ఇది మీరు చూడబోయేది మొత్తం 31 ఎకర్స్ ఫామ్ ల్యాండ్ అండి. ఈ ఫామ్ ల్యాండ్ పేరుకే ఫామ్ ల్యాండ్ కానీ డిటిసిపి నామ్స్తో మనం ఏర్పాటు చేసామండి ఈ ఫామ్ ల్యాండ్ని. మెయిన్ రోడ్స్ అన్నీ 40 ఫీట్ రోడ్స్, బీటీ రోడ్స్ ఇస్తున్నాం. ఇన్నర్ రోడ్స్ అన్నీ 30 ఫీట్ రోడ్డు. ఇదంతా కూడా మీకు మంజీరా బ్యాక్ వాటర్ కెనాల్ అండి. ఈ కెనాల్ మొత్తం రిటర్నింగ్ వాల్ వేసి స్టోన్ రివిటింగ్ చేసాం మనం. ఒక 16 రకాల ఫ్రూట్ ప్లాంటేషన్ కూడా మనం ఈ ఫామ్ ల్యాండ్లో డిజైన్ చేసాం. సపోటా, నేరేడు, మామిడి, జామ, water apple, barberry cherry, star fruit, dragon fruit, solar CC cams ఇస్తున్నాము. ఒక కన్స్ట్రక్షన్ మోడల్ హౌస్ కట్టామండి. మనకి 389 గజాల్లో మోడల్ హౌస్ కట్టాము. దీనికి డోర్ నెంబర్ కూడా వచ్చేసిందండి పంచాయతీలో. మీరు ఇప్పుడు చూడబోయేది మనం మోడల్ హౌస్లోకి వెళ్తున్నాము లోపలికి. దీంట్లోనండి ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాము అన్ని ప్లాట్లకి. Ready for construction. ఇప్పటికిప్పుడు మీరు ఫామ్ హౌస్లు కానీ వీకెండ్ హోమ్స్ కానీ కట్టుకోవచ్చు. ఇందులో మంచి చక్కటి ప్రదేశం. Club house, open air theatre, swimming pool 1250 గజాల్లో మనం ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. సేమ్ ఈ బోర్డులో ఎలా ఉందో ఇదే పిక్చర్తో ఇక్కడ ల్యాండ్స్కేప్, దీంతో ఇక్కడ డెవలప్మెంట్స్ అన్నీ ఇందులోకి వస్తాయి. ఇది మన బ్రౌచర్ అండి, కంపెనీ బ్రౌచరు. దీంట్లోనే ప్లాన్ కూడా ఉంటుంది. నియర్ బై డెవలప్మెంట్స్, మనం ఇచ్చే ఎమ్యూనిటీస్ అన్నీ కూడా దీంట్లోనే ఉంటాయి. ఇప్పుడు ఇది మొత్తం 31 acres, 384 plots, 165 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
మీకు ఇందులో వచ్చే గ్రీన్ మార్కింగ్ అంతా కూడా మనకి సేల్ రిజిస్టర్డ్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఎల్లో మార్కింగ్ అంతా కూడా అగ్రిమెంట్ల మీద ఉన్నాయి. ఏదైతే వైట్ కలర్ ఉన్నాయో ప్రజెంట్ రైట్ now vacant ఉన్నాయి. ఇంకా 130 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి, మిగతా అన్ని సోల్డ్ అవుట్. ఈ బ్లూదంతా కూడా కెనాల్ అండి, కెనాల్ వ్యూ. ఈ వ్యూ అంతా కూడా మీకు వీడియోలో ఆల్రెడీ మనం చూపించాం. కెనాల్ వ్యూ అంతా కూడా మనం ఫెన్సింగ్ చేసాము, కోకోనట్ ట్రీస్ చేసాము, ఒక వ్యూ తీసుకొచ్చాము, గ్రీనరీ వ్యూ. ఈ ప్రాజెక్ట్కి ఏమి నియర్ బై ఉన్నాయి, హైలైట్స్ ఏంటి అనేది మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మీ బ్రోచర్లో చూసేది రూట్ మ్యాప్ అండి. మనకి 0.7 km Sangareddy bypass నుంచి ఈ సైట్ ఉంటుంది. 1.5 km service రోడ్డుకు వస్తుంది, RRR service road. ఈ వెంచర్ నుంచి 1.5లో సర్వీస్ రోడ్డు వస్తుంది RRR. 3 kmలో రీజనల్ రింగ్ రోడ్డు, మొత్తం సర్వీస్ రోడ్డు కాకుండా రీజనల్ రింగ్ రోడ్డు వస్తుంది మనకి. ముంబై హైవేకి 3 km లోపలికి వస్తుంది. పోలీస్ పెరైన్ గ్రౌండ్ 5.0 kmలో వస్తుంది. 5.0 kmలో మెడికల్ కాలేజ్ ఒకటి వస్తుంది. 5.5 kmలో సంగారెడ్డి ఎస్పీ బంగ్లా వస్తుంది. 6.5 kmలో బస్ డిపో వస్తుంది సంగారెడ్డి. 10 km ఈ సైడ్ నుంచి 10 km వరకు ఐఐటి కంది ఉంది. 10 kmలో తోషిబా కంపెనీ ఉంది. 38 km నుంచి BHEL నుంచి మనకి ఈ సైట్ చందానగర్ నుంచి 38 km వస్తుంది. మియాపూర్ మెట్రో నుంచి 40 km వస్తుంది. ఇది హైలైట్స్ అండి. ఇది మీకు రూట్ మ్యాప్ చూపిస్తున్నాను. BHEL X roads road, Patancheru, outer ring road. Outer ring road నుంచి ఈ సైడ్కి 27 km వస్తుందండి. రుద్రారం తర్వాత GITAM university, Toshiba company, IIT triple IIT Kandi, Sangareddy, Peddapur. మనం ఇది ఇక్కడ ఉన్న ఇది సైట్ లొకేషన్ రూట్ మ్యాప్ అండి. రీజనల్ రింగ్ రోడ్డుకి హాఫ్ kmలో మన సైట్ ఉంటుంది. ఇది project highlights.
Please subscribe my channel.